ఎవరు యేసు అనుచరులు? మతపరంగా యేసు అనుచరులు కాదు. ఎవరైతే యేసు ప్రభువారు చెప్పిన వాక్య ప్రకారము జీవిస్తారో, వాక్య ప్రకారము జీవిస్తారో, మారు మనస్సు, మారు మనస్సు మత మార్పిడి కాదు, మారు మనస్సు అనగా మారిన మనస్సు. పాపములో, అపరాధములో, అంధకారములో, నిస్పృహ, నిరాశ, కృంగుదలలో జీవిస్తూ, భార్యను వేధిస్తూ, భర్తను వేధిస్తూ, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా, లేకపోతే సమాజానికి వ్యతిరేకంగా చెడు స్నేహాలు పట్టి అంధకారములో జీవిస్తున్న వారు దేవుడు చూపించిన వెలుగును వారు గుర్తెరిగి, ఆ వెలుగును వారు పరిశుద్ధాత్మ ద్వారా పొంది, దేవుని రక్తంలో ఉన్న క్షమాపణ, నన్ను క్షమించు ప్రభువా, నేను భార్యకు వ్యతిరేకంగా, భర్తకు వ్యతిరేకంగా, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా నీకు నీ హృదయాన్ని గాయపరిచిన వాడిగా నేను జీవిస్తూ వచ్చాను, నన్ను క్షమించు, ఇదిగో ప్రభువా, ఈ రోజు నుంచి నా జీవితాన్ని నేను తిప్పి నేను ఒక మంచి భర్తగా, మంచి భార్యగా, మంచి కుమారుడిగా, కుమార్తెగా జీవించాలని ఆశపడుతున్నాను అని తీర్మానం చేసుకున్నట మారు మనస్సు, మారిన మనస్సు. ఎప్పుడైతే మనసు మారుతుందో జీవితం మారుతుంది. ఎప్పుడైతే జీవితం మారుతుందో భాష మారుతుంది. ఎప్పుడైతే మనసు మారుతుందో ఆలోచన మారుతుంది. ఎప్పుడైతే మనసు మారుతుందో మనం చేసే పనులు మారుతాయి. ఎప్పుడైతే మనస్సు జీవితం మారుతుందో మన నడక మారుతుంది, మన భాష మారుతుంది. మారిందా? భాష మారిందా? నడక మారిందా? నీ చూపు మారిందా? నీ ఆలోచన మారిందా? ఒకప్పుడు చెడు ఆలోచనలు, చెడు బూతు మాటలు మాట్లాడి వెళ్ళకూడని ప్రదేశానికి వెళ్ళి చేయకూడని పనులు చేసి నువ్వు తలంచకూడని తలంపులు తలిచే నీవు ఎప్పుడైతే యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు దేవుని వాక్యంలో ఉన్న సత్యాలు నేర్చుకొని నీ మారు మనస్సు పొంది నన్ను నడిపించే దేవుడు, నాకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, నాకు వెలుగులో నడిపించే దేవుడు, నాకు రక్షణ ఇచ్చే దేవుడు, నన్ను నిత్య పరలోకమునకు తీసుకెళ్లే దేవుడు ఉన్నాడని తెలుసుకున్న తర్వాత నీ జీవిత విధానం మారాలి. మార్పు లేని జీవితాలు అనేక సార్లు దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పటికీ కూడా మార్పు లేని జీవితాలు. అదేంటన్నా అలాగంటున్నారు అని అనుకుంటున్నారు. మార్పు, మారు మనసు, నువ్వు యేసు ప్రభువు సొంత రక్షకుడిగా అంగీకరించినప్పటికీ కూడా మార్పు లేని జీవితాలు, అదే బూతు మాటలు, అదే చెడు ఆలోచనలు, అదే చెడు చూపులు, అదే చెడు నడక, అదే చెడు పనులు. పేరుకి క్రైస్తవు, నామకార్థ క్రైస్తవులు, జాగ్రత్తగా, నామకార్థ క్రైస్తవులు, పేరుకి క్రైస్తవుడివే, పేరుకి నువ్వు నువ్వు క్రైస్తవు పేరు పెట్టుకున్నావు, కానీ నీ జీవిత విధానం మారలే ఇంకా. అందుకే నీ జీవితంలో, అమ్మ ప్రియతమ్ముడు ప్రియచలం బ్రదర్స్ ఇటు చూడండి, అందుకే మీ జీవితాల్లో శాంతి సమాధానం లేదు, అందుకే మీ జీవితంలో ఇంకా కన్నీరు, అందుకే మీ జీవితంలో ఇంకా తీరని సమస్యలు. ఎందుకు అనగా మీ బ్రతుకు మారలేదు, మీ ఆలోచన మారలేదు, మీ మనస్సు మారలేదు. మీ మనస్సు మారాలి, మీ ఆలోచన విధానం మారాలి, మీ జీవితం మారాలి. మార్చగలిగిన దేవుడు ఆయన పేరు యేసు ప్రభు. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఈ వర్తమానం వింటుంటే ట్రై జీసస్. ఒక్కసారి యేసు ప్రభుని మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి.